రోజా కావాలనే చామంతిని ఇరికించాలనే ఉద్దేశంతో నా గదిలో నిషా ఇందాక బట్టలు మార్చుకుంది కదా, గదంతా చిందరవందరగా ఉంది, కొంచెం నా గది సర్ది పెట్టవా అంటూ చామంతిని తన గదిలో ఉంచి ప్రేమ్కి చామంతి రాసినట్టుగా ఒక లెటర్ రాస్తుంది. ప్రేమ్ బాబు, మీతో ఆఖరిసారిగా మాట్లాడాలని ఉంది, ఒకసారి మీ వదిన గారి గదిలోకి రండి అని ఆ లెటర్లో రోజా రాసి ఆ లెటర్ని ప్రేమ్ దగ్గర పడేస్తుంది. ప్రేమ్ చామంతి రాసిన అన్ని లెటర్స్ చదువుతూ ఆ లెటర్ని కూడా చదువుతాడు. ఇకప్పుడు చామంతి ఒంటరిగా రోజా గదిలో ఉండగా అప్పుడే అక్కడికి ప్రేమ్ వస్తాడు. ప్రేమ్ డోర్ క్లోజ్ చేసి, చామ్ నాతో మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది చామ్, నువ్వు రాసిన లవ్ లెటర్స్ అన్నీ కూడా నేను చదివాను, నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావని నాకు తెలిసింది అని చెప్పి ప్రేమ్ మాట్లాడుతూ ఉంటే అప్పుడు చామ్ షాక్తో, ఏంటి ప్రేమ్ బాబు ఇది, నేను వెళ్ళాలి అని చెప్పి డోర్ ఓపెన్ చేసుకొని వెళ్ళబోతూ ఉంటే అప్పుడు ప్రేమ్ చామంతి చేయి పట్టుకొని లాగుతూ, ప్లీజ్ చామ్ ఒక్కసారి నాతో మాట్లాడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఈలోగా రోజా కిందకు వచ్చి రామాదేవి వాళ్ళతో చామంతి ప్రేమ్ బాబుని ట్రాప్ చేయాలని చూస్తుంది, గదిలోకి లాక్కు వెళ్ళి డోర్ క్లోజ్ చేసింది అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. అందరూ కూడా కంగారు పడిపోతూ ఆ గదిలోకి వస్తూ ఉంటారు. ప్రేమ్ చామంతి చేయి పట్టుకుని లాగడంతో చామంతి ప్రేమ్ మీద పడిపోతుంది. ప్రేమ్ బెడ్ మీద పడిపోతాడు. ఇక అందరూ అక్కడికి వచ్చేసరికి ప్రేమ్ చామంతి ఇద్దరు బెడ్రూమ్లో ఒకరి మీద ఒకరు పడిపోయి ఉండడంతో ఇక రామాదేవి, నిషా వీళ్ళంతా కూడా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక ఆ విధంగా రోజా అయితే చామంతి మీద నిందపడి తన ఇంటి నుండి వెళ్ళిపోయేలాగా చేయాలని ప్లాన్ చేస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.